అందరికీ నమస్కారం అండి. maarudhya kitchenకి స్వాగతం. ఈరోజు mutton curry ఎలా చేయాలో సింపుల్గా చూద్దామండి. కేజీ మటన్ తీసుకున్నామండి. దానికి కావాల్సిన మీడియం సైజు ఉల్లిగడ్డలు మూడు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పౌడర్, కొత్తిమీర, పుదీనా. ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కూరకి రుచి వస్తుందండి. ఇప్పుడు మనం mutton curry చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ గిన్నెను స్టవ్ పై పెట్టి కుక్కరు వేడయ్యాక నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. మటన్ కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, పచ్చిమిర్చి నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసుకుని పెట్టుకున్న మీడియం సైజు మూడు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని కలిపి రెండు నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత వన్ స్పూన్ పసుపు, కొంచెం పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు కలుపుకొని ఒక నిమిషం మగ్గనివ్వండి. ఇప్పుడు మటన్ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టకుండా కలుపుతూ పది నిమిషాలు మగ్గనివ్వండి. పది నిమిషాలు మగ్గిన తర్వాత మూడు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు వేసుకొని కలపండి. కలుపుకొని ఐదు నిమిషాలు ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత గరం మసాలా హాఫ్ స్పూన్, జీలకర్ర పొడి స్పూన్ వేసుకొని కలిపి రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాలు మగ్గినాక రెండు గ్లాసులు వాటర్ తీసుకుందాం. కలిపి మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టి ఏడు విజిల్స్ రానివ్వండి. కుక్కరు ఆవిరిపోయిన తర్వాత మూత తీసి కలుపుకొని ఆరు వెల్లుల్లి తీసుకొని రెండు స్పూన్ల ధనియాల పౌడర్ తీసుకొని దంచి కూరలో వేసి కలుపండి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపి రెండు నిమిషాలు ఉడికించి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయండి. Mutton curry రెడీ అయిందండి. చూడండి కూర ఎంత గుత్తగా ఉన్నదో. కూర నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.